ఓం సర్వే జనా సుఖినో భవంతు. మనుషులు ఎలా ఉండాలి అనేటటువంటిది చాలామంది చర్చిస్తూ ఉంటారు. చాలామంది జీవితకాలమంతా ధనం కోసమే వెచ్చిస్తూ ఉంటారు, కృషి చేస్తూ ఉంటారు. కానీ ఇది ఎంతవరకు పరిమితమో ఎంతవరకు పరిమితము కాదు అనేటటువంటిది చర్చనీయాంశమై ఉన్నది. మరి మనిషి డబ్బులు సంచి సంపాదించినంత మాత్రాన స్థిరత్వము ఉందా అనేటటువంటిది ఆలోచించాలి. ఎన్ని భోగభాగ్యాలున్నా మనస్సు నిశ్చలం లేకుండా చరిస్తూ ఉంటే, చెల్లిస్తూ ఉంటే అది దుఃఖానికి దారితీస్తుంది. కాబట్టి మనిషి ఏ విధంగా ఉండాలి? దేవుడు ఉన్నాడు, మనుషులోనే ఉన్నాడు, అది ఎవరూ కాదననేది. కానీ ఆ యొక్క సాక్షిభూతమైనటువంటి దేవుడు నిశ్చలానందంలో ఉన్నాడా, ఇంకొక విధంగా ఉన్నాడా అనేటటువంటిది ఆలోచించాలి. ముఖ్యంగా ఆ యొక్క భగవద్గీతలో దేవుడు నేనే విధంగా ఉన్నాడు అనేటటువంటిది చెప్తూ ఉంటాడు. నాచా మాం తాని కర్మాని నిబధ్నంతి ధనుంజయ ఉదాసీన వదాసీన అసక్తకం తేషు కర్మసు. ఇది భగవానుడు ఆచరించేటటువంటి ఒక పద్ధతి. నాచా మాం తాని కర్మాని, ఏ కర్మలు నన్ను అంటుకొన జాలవు. ఎందుకు? నిబధ్నంతి ధనుంజయ, ఆపలేవు కూడా. ఎందుకు? ఉదాసీన వదాసీన అసక్తకం తేషు కర్మసు, ఏ కర్మలపైన నేను కాన్సన్ట్రేషన్ చెయ్యను, అది పాపమైనా నీలో నువ్వు చేస్తున్న పుణ్యమైన. కాబట్టి తామరాకు వల్లే తామరాకు పైన నీటి బిందువు ఏ విధంగా కొట్టుకుపోతున్నాడో ఆ విధంగా భగవానుడు కూడా అదే సూత్రాన్ని పాటిస్తున్నాడు. నువ్వు పాటిస్తున్నావా లేదా అనేటటువంటిది మనము చూడాలి. మనిషి కూడా ఏ కర్మలపైన తాను ఇది ఆసక్తి చూపకూడదు. మరి పనులు మాత్రము కాన్సన్ట్రేషన్తో నూటికి నూరు పాళ్ళు మనము కర్తవ్యాలను నిర్వహించాలి. అదే ఆసక్తి, ఆసక్తి తక్కువ కాకూడదు. ఈ యొక్క ఈ సజ్జనుల సాంగత్యం గురించి ఈ ఆదిశంకరాచార్యులు చెప్తాడు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి.
కాబట్టి మనిషి నిశ్చలతత్వాన్ని గన నేర్చుకున్నట్లయితే అదే గొప్పది. జీవన్ముక్తి, సత్సంగత్వం, మంచివారు సేవ, సత్సంగత్వే నిస్సంగత్వం. ఇంకా ఏటువంటి సందేహాలు ఉండవు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, మోహము ఉండదు. ఉదాసీన ఉదాసీన అసక్తకం తేసు కర్మసు, ఆ విధంగా మనము అయిపోతాం. కాబట్టి మనము సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలత్వం అంటే జీవన్ముక్తి, అదే ముక్తికి దారి తీస్తుంది అనేటటువంటి. కాబట్టి భగవానుడు చెప్పినట్లు మనిషి ఈ విధంగా నడుచుకుంటే నిశ్చలతత్వం వస్తుందయ్యా, అదే మనకు ముక్తికి మార్గము చూపిస్తుంది అయింది. కాబట్టి సరిపోతుంది అది.